Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ రూరల్ మండలం బొమ్మకల్ గ్రామం దుర్షేడు జెడ్పీహెచ్ఎస్ స్కూల్ ప్రాంగణంలో జెడ్పీహెచ్ఎస్ దుర్షేడు మరియు భవిత కేంద్రం బొమ్మకల్లు వారి ఆధ్వర్యంలో అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కరీంనగర్ రూరల్ ఎంఈఓ రవీందర్ విచ్చేశారు. ఈ సందర్భంగా వారు ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ, విద్యాధికారి ఆదేశాల మేరకు ఈరోజు దుర్షేడు పాఠశాల ఆవరణలో భవిత కేంద్రం బొమ్మకల్ మరియు జెడ్పీహెచ్ఎస్ దుర్షేడ్ ప్రిన్సిపల్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం కార్యక్రమం ఘనంగా నిర్వహించామని, అంతేకాకుండా ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి, అలాగే దివ్యాంగులను ప్రేమతో చూసుకోవడానికి పిల్లలతో ర్యాలీ నిర్వహించామని తెలియజేశారు. దివ్యాంగులైన పిల్లలకి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా తన వరకు తీసుకురావాలని, తన శాయశక్తులా అన్ని విధాలుగా సహకరించడానికి ప్రయత్నం చేస్తానని ఆయన తెలిపారు.
ఈనాటి అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ కార్యక్రమ వేదిక కార్యక్రమానికి, ఈ సమావేశానికి సభాధ్యక్షులుగా పాఠశాల ఎఫ్ఎస్సి ప్రధానోపాధ్యాయులు పేన్వి రత్నాకర్ రావు సార్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ముఖ్య అతిథులు జిల్లా విద్యాశాఖ అధికారి సిహెచ్వి జనార్దన్ రావు గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
ఈనాటి ముఖ్య అతిథులు కె రవీందర్, ఎంఈఓ మండల విద్యాధికారి, కరీంనగర్ రూరల్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రామకృష్ణ సార్ రావు గారు రామకృష్ణ సార్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహన మోదక ప్రియం మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా.
Thank you madam. అందరు కూర్చోండి, కూర్చోండి, సిడౌన్. మనకు గౌరవ అతిథులైనటువంటి రామకృష్ణ సారు పూర్వము స్పెషల్ ఆఫీసర్గా మనకు పని ముఖ్యమైనటువంటి సందేశాలను అందించవలసిందిగా రామకృష్ణ సార్ గారిని కోరుతున్నాం.
Okay sir.
Thank you. God bless you. Super.
మనకు ఈరోజు ప్రపంచ దివ్యాంగుల దినోత్సవ సందర్భంగా మనం వేదికను ఏర్పాటు చేసుకున్నాం.
చేస్తా, స్టేషన్లో ఉంది. నేను ఒక ప్రోగ్రామ్ వీడియో తీస్తున్నాను, మళ్ళీ చేస్తాను. ఓకే.
అట్టి వేదిక పైనటువంటి గౌరవనీయులు పెద్దలు, పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు మరియు ఆత్మీయ అతిథులుగా వచ్చేసినటువంటి గతంలో ఉన్నటువంటి స్పెషల్ ఆఫీసర్ గారు మరియు ఆ అమూల్యమైనటువంటి ఆ, గోసేవనే మాధవ సేవ అనే రీతిలో అమూల్యమైనటువంటి సేవలు అందిస్తున్నటువంటి మిత్రులు రామకృష్ణ సార్ గారు మరియు వేదికపైనటువంటి గౌ సోదరిమణి ఏపీసీ చైర్మన్ గారు, ఈ కార్యక్రమానికి కర్తమ కర్త కర్మ క్రియ అయినటువంటి I IRP teachers ఆ, శ్రీలత మేడం గతంలో అమూల్యమైనటువంటి సేవలు అందించేసి ఆ, బదిలీ పెళ్ళి అంతేకాకుండా ప్రమోషన్ రెగ్యులర్ అపాయింట్మెంట్ పొందినటువంటి సుజాత మేడం గారికి, ఈ వివిధ ఈ క్లస్టర్ నుంచి ఈ మండల స్థాయిలో వచ్చినటువంటి వివిధ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు మరియు ఏ కార్యక్రమమైనా సార్కు తోడుగా ఉన్నటువంటి గౌరవ ఈ పాఠశాల ప్ర ఉపాధ్యాయ ఉపాధ్యాయుని బృందము మరియు ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా ఆ, బృందము, తర్వాత సార్ ద్వారా వచ్చినటువంటి గౌరవ veterinary doctors and team members, ఆ తర్వాత అన్నింటికన్నా ముఖ్యమైనటువంటి స్వాగతం తెలుపుతున్నామండి. దాంట్లో భాగంగా విద్యార్థులను దివ్యాంగులను తీసుకొచ్చినటువంటి ఆ, గౌరవనీయులు తల్లిదండ్రులందరికీ నా యొక్క నమస్కారం. This is K Ravinder, Mandal Education Officer of Karimnagar Rural Mandal. విద్యార్థులందరికీ కూడా శుభాశిస్సులు వేదికాముఖంగా తెలియజేస్తున్నానండి. సో మొట్టమొదట ఒకటే గుర్తుపెట్టుకోండి, అనుకోకుండా వచ్చినటువంటి అతిథులే మనకు ఆత్మీయ అతిథులు. అలానే ఈ ప్రోగ్రాం అనుకుంటే ఇప్పుడు ఆషాఢం సేల్స్, శ్రావణ మాసం sales, one plus one offer ఉంటుందండి. పిల్లలకు వన్ షాట్ టూ బర్డ్స్ అన్నట్టు ఆ, మనకు ఈ ఈ సభ అనేటువంటిది చాలా సదుద్దేశంతో ఒక మంచి ఉపయోగదాయకంగా ఉండేలాగా ఏమి డాక్టర్ గారు కూడా రావడం. తర్వాత ఇంకొకటి మీరు అందరూ పిల్లలు గమనించాలండి, గౌరవ కలెక్టర్ మేడం గారు she is taking more initiation among the all our education system and also students. Madam has provided uh, shoes and socks, and uh, no other collector has taken initiation among uh, our state level. She madam has taken uh, initiation among the dog biting and monkey biting, how to protect and get the awareness. ఆ ఆ భాగంగా మేడం గారిని ఇనిషియేషన్ తీసుకున్నారు. దాంట్లోనే ఏమి మిళితమైనటువంటి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు యాజ్ ఏ ఎంఈఓగా నేను మండల లెవెల్లో మీకు అందరికీ కూడా స్వాగతం తెలుపుతున్నానండి. తర్వాత మళ్ళీ నేను ఏమి దివ్యాంగుల దినోత్సవ సందర్భంగా మళ్ళీ నేను మాట్లాడతాను. సో మీకు స్వాగతం తెలు తెలుపుతూ మీరు మంచి అవేర్నెస్ ప్రోగ్రాము షార్ట్ అండ్ స్వీట్గా మీరు ఇవ్వవలసిందిగా కూడా నేను విద్యార్థుల కరతాళంతో సభాముఖంగా మిమ్మల్ని ఆహ్వానించడం జరుగుతుందండి. Thank you one and all. Have a great thank you. జై హింద్.
పిల్లలు, మీరు అందరి దగ్గర ఇక్కడ ఇలా ఊళ్ళల్లో కోతులు వస్తున్నాయా? కోతులు కుక్కలు కరుస్తున్నాయా? మీ అందరిలోనైనా కరచట్లేదా? అయితే అది కరిచినప్పుడు కరవకుండా ఏం చేయాలి, కరిచిన తర్వాత జాగ్రత్తలు ఏం తీసుకోవాలని దాని మీద మనకు వెటనరీ డాక్టర్స్ వచ్చారు, వాళ్ళు చెప్తారు. రెండమ్మా, నేహ అండ్ ఎవరు? నేహ.
నా పేరు నేహ. మేము వెటర్నరీ కాలేజ్ నుండి వచ్చాము. మేము ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ని. మీకు జోనోటిక్ డిసీజెస్ అంటే తెలుసా ఎవరికైనా? జోనోటిక్ డిసీజెస్ అంటే పశువుల నుండి మనుషులకు కానీ, మనుషుల నుండి పశువులకు కానీ వచ్చే వ్యాధుల్ని జోనోటిక్ డిసీజెస్ అంటాము. అందులో ఇంపార్టెంట్ రేబీస్. రేబీస్ అంటే తెలుసా? కుక్క కరిస్తే వచ్చే వ్యాధిని రేబీస్ అంటారు. కుక్క కరవకుండా ఉండాలంటే ఏం చేయాలి? దాన్ని రెచ్చగొట్టొద్దు మనం ఫస్ట్. దాని పని దాన్ని చేసుకొని ఇవ్వాలి, మన పని మనం చేసుకోవాలి. వాటితో ఆడుకోవాలనిపిస్తే ముట్టుకోవాలి. ఫస్ట్ వాటిని మన చేయిని స్మెల్ చేయించాలి. రేబీస్ అంటే కుక్క కరిచినప్పుడు మనుషులకు వస్తుంది. ఆ రేబీస్ కుక్క సొల్లులో ఉంటుంది. అట్లాంటి కుక్కల్ని మనం ఎట్లా గుర్తు గుర్తుపడతాము రేబీస్ ఉన్న డాగ్స్ని అంటే, అవి కోపంగా ఉంటాయి, వాటి పళ్ళు బయట పెడుతూ కోపంగా ఉంటాయి, ఏది కనిపిస్తే వాటి ఎంబడ పడతా ఉంటాయి. వాటికి చాలా దూరంగా ఉండాలి మనం, అసలు రెచ్చగొట్టద్దు వాటిని, దూరంగా ఉండాలి, అసలు రెచ్చగొట్టకూడదు. చిన్నప్పుడు ఏం చేయాలి అంటే, మన కరోనాకి వ్యాక్సిన్స్ తీసుకుంటాం కదా, సేమ్ కుక్క కరిస్తే కూడా అట్లనే వ్యాక్సిన్స్ వేయించుకోవాలి. అట్లా కరిచిన రోజు ఒకటి వేయించుకోవాలి, కరిచిన తర్వాత మూడో రోజు ఒకటి వేయించుకోవాలి, and then seventh day, fourteenth day, twenty eighth day. Same monkey కరిస్తే కూడా అట్లనే ఫాలో అవ్వాలి. మంకీ కరవకుండా ఉండాలంటే కూడా దాన్ని మనం చూడకూడదు ఫస్ట్, దాన్ని రెచ్చగొట్టొద్దు, అవి ఇంకెక్కువ చేస్తాయి మనం అట్లా చేస్తే. Thank you everyone.
Complex H M sir గారికి, శ్రీదేవి మేడం గారికి, ఇంకా అందరి ఉపాధ్యాయులకు, జెడ్పిహెచ్ఎస్ దుర్షేడు ఉపాధ్యాయులకు, వివిధ పాఠశాలల ఉపాధ్యాయులకు నమస్కారములు. మా సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లలు ఈరోజు అంతర్ దివ్య అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవము. అది డిసెంబర్ థర్డ్ రోజు ఉంది. మనకి ప్రొసీడింగ్స్ వచ్చి సార్కి వర్క్ ఉండడం వల్ల ఈ రోజు జరుపుకుంటున్నాం ఇక్కడ. అందరికీ అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ శుభాకాంక్షలు. సిడబ్ల్యూఎస్ఎన్ చిల్డ్రన్కి, పేరెంట్స్కి ప్రత్యేక ధన్యవాదములు వాళ్ళని తీసుకొచ్చినందుకు. సిడబ్ల్యూఎస్ఎన్ అంటే children with special needs, children with special needs, ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలు వీళ్ళు. వీళ్ళను వికలాంగులు అనడానికి లేదు కాబట్టి మనం ప్రత్యేక అవసరాలు కల పిల్లలు అని పెట్టుకున్నాము. మన పిల్లలకి, తల్లిదండ్రులందరికీ నమస్కారములు. ఈరోజు ప్రోగ్రాంలో భాగంగా మనది భవితా సెంటర్ బొమ్మకల్లో ఉంటుంది, కరీంనగర్ రూరల్ మండలంకి భవితా సెంటర్ బొమ్మకల్. ఇక్కడ సార్ ఇక్కడ చేద్దాం పెద్దగా ఉంటుంది అంటే మళ్ళీ అందరికీ సరే అని ఇక్కడ చేయడం జరిగింది. అందరూ అందరు పిల్లల్ని పాఠశాలకు పంపించగలరు భవితకి. మీ పిల్లలు అందరు అందరి పిల్లలతో పాటు పిల్లలు ఎదగాలి. పిల్లల్ని మనం చెప్తే పిల్లలకు రాదండి, చూస్తే వస్తుంది ఏదైనా. ఆ పిల్లలు ఆటలాడుతుంటే మేము ఆటలాడాలి, ఆ పిల్లలు చదువుకుంటుంటే సరే ఎంతో కొంత మేము చదువుకోవాలి. పిల్లల్ని చూస్తూ పిల్లలు అనుకరిస్తారు కాబట్టి పిల్లల్ని తప్పకుండా పాఠశాలకు పంపించాలి తల్లిదండ్రులు. మీకు చాలా పేషెన్స్ ఉండాలండి. ఖచ్చితంగా పేషెన్స్ ఉన్న వాళ్ళకే దేవుడు బాధ్యతలు అప్పగిస్తాడు. కాబట్టి మీరు ఏది భారంగా అనుకోవద్దు. ఎవరైనా సంతోషంగా ఉండాలి ఫస్ట్. ఎందుకంటే మనం ఏం చేసినా ఓ వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్లేది లేదు, సంతోషంగా ఉన్నన్ని రోజులు సంతోషంగా ఉండాలి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బందులు పడకుండా మా అందరి పిల్లల కంటే మా పిల్లవాడు ఏమీ తక్కువ కాదు అనే రీతిలో మీరు ఉండాలండి. కాబట్టి చాలా ఇప్పుడు గవర్నమెంట్ కూడా ప్రతిదీ వీళ్ళకు అన్ని సదుపాయాలు కల్పిస్తుంది. భవిత పాఠశాలకు వస్తే ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఇస్తుంది నెలకు త్రీ ఫిఫ్టీ చొప్పున, ఇంకా అది కూడా పెంచే అవకాశం కూడా ఉంది. తర్వాత ఈ స్కూల్లో ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో ఉన్నారు ఎవరైనా, ఇప్పుడు నిమ్తేజ ఉన్నాడు, బాబుకి కాలు నడవరాదు, వాళ్ళని స్కూల్కి పంపిస్తే కూడా ఎస్కాట్ అలవెన్స్ వస్తుంది, ఎస్కాట్ ట్రాన్స్పోర్టు. తర్వాత గర్ల్స్కి అందరికీ మీరు ఏ స్కూల్లో చదివినా గవర్నమెంట్ స్కూల్లో గర్ల్స్ స్టైఫండ్ వస్తుంది మంత్లీ టూ ఫిఫ్టీ. ఖచ్చితంగా వాళ్ళకి మీ అకౌంట్ నెంబర్సే తీసుకుంటున్నామండి అందరం. మీ అకౌంట్ నెంబర్స్లోనే ఆ డబ్బులు పడగానే మళ్ళీ కాల్ చేస్తాను నేను, అక్విటెన్స్ ఇస్తాను. కాబట్టి అంటే డబ్బుల కోసం అని కాదండి, వాళ్ళు గవర్నమెంట్ మీకు ఎందుకు వాళ్ళు చేస్తున్నారంటే ఈ పిల్లలని కొంతమంది ఉండి లేక భారంగా అబ్బా నేను స్కూల్కి పంపించాలా, నేను ఎలా తీసుకెళ్ళాలి అనుకుంటారు కదా. సో కాబట్టి మీకు మీకు ఒక చేయూత అంతే. కాకపోతే మన పిల్లలు ఎందులో తక్కువ కాదు, ఇది మాత్రం ఎందులో తక్కువ కాదు. తర్వాత పిల్లలకు సర్జరీస్ గవర్నమెంట్ నుండి చేస్తామండి. ఎవరికి సర్జరీస్ అవసరం ఉన్నా గ్రహణ మొర్రి, గ్రహణ శూల, టంగ్ టై, మీకు అన్ని ఐడియా ఉన్నాయి కదా, అవన్నిటికీ మనకు సర్జరీ ఉంది. తర్వాత నేను ఒక్కదాన్ని, ఇప్పుడు మేడం జాబ్ వచ్చి వెళ్ళిపోయారు వేరే మండలికి, గవర్నమెంట్ జాబ్ డిఎస్సిలో కొట్టారు. సో నేను ఒక్కదాన్ని ఉన్నాను, అయ్యో ఒక్కదాన్ని చేయగలుగుతానా అనుకున్నాను. కానీ మా ఎంఈఓ సార్ అన్ని ప్రతిదీ దగ్గరుండి అసలు నాకు ఒక ఐఆర్పి లాగా అంటే ఇంత మంచిగా సార్ ఇట్లా ఇంత బాధ్యతగా ఇంత మంచిగా చేస్తారు అనుకోలేదు. సో సార్కి మాత్రం మనందరి తరఫున, సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లల తరఫున, తల్లిదండ్రుల తరఫున, అందరి తరఫున ప్రత్యేక నమస్కారాలు సార్. అన్ని ప్రతిదీ సార్ దగ్గరుండి అంటే ఇంత మంచి ఇట్లాంటి పిల్లలకి ఇంత చేయాలి అనేసి సార్ భావన. కాబట్టి మనం ఇప్పుడు సార్ నార్మల్ పిల్లల కంటే ఎక్కువ మన పిల్లల్ని పట్టించుకున్నారు, మన పిల్లల మీద ఇంట్రెస్ట్, ర్యాలీ కూడా చేశారు. సో మీరు దేనికి మీరు మీరు ఏమీ బాధపడద్దు, దేనికి తక్కువ కాదు, మన పిల్లలే అందరికంటే ఎక్కువ అనే లెవెల్లో మీరు ఉండాలండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ థామస్ ఎల్వా ఎడిసన్ తను ఇట్లాంటి పిల్లవాడే, ఆటిజం పిల్లవాడు. అయితే వాళ్ళు స్కూల్కి పంపిస్తే వాళ్ళు పేరెంట్స్ మంచి, వాళ్ళ అమ్మ చాలా కోఆపరేషన్గా ఉండేది. అయితే స్కూల్కి పంపిస్తే ఒక్కొక్క స్కూల్లో అల్లరి చేస్తాడు, అసలు చదవడు, బ్రే ఐక్యూ లెవెల్ వేరే ఉంది, ఈ బాబు మాతో కాదు అని చాలా స్కూల్స్ నుండి టీసీ ఇచ్చి పంపించారు. అదంటే అప్పటి రోజులు, ఇప్పటి రోజుల్లో అయితే టీసీ ఇవ్వడానికి లేదు. సో ఇచ్చి పంపించారు. అప్పుడు వాళ్ళు వాళ్ళ అమ్మ ఏం చేసింది, నువ్వు చాలా తెలివితేటలు గలవాడివి బాబు, సో ఆ స్కూల్లో నీకు చెప్పే సామర్థ్యాలు టీచర్స్కి లేవు, అందువల్ల నీకు టీసీ ఇచ్చారు అని చెప్పి తనే చదువు చెప్పి తనే చదువు చెప్పి ఒక బల్బును మన ప్రపంచానికి వెలుగునిచ్చింది అతనే, ఒక ఆటిజం స్టూడెంట్. సో ప్రతి పిల్లవాడిలో ఒక ప్రతిభ ఉంటుంది, ఎవరిలో అయినా ప్రతి పిల్లవాడిలో అది మనం గుర్తించి వెలికి తీసి మన బాధ్యత మనం నిర్వర్తిస్తే పిల్లలు చక్కగా ఉంటారండి, దీనికి ఎలాంటి డౌట్ లేదు. సో ఎవరైనా పిల్లలు వీళ్ళు దైవ సమానులు కాబట్టి మనం మంచిగా వీళ్ళని తీర్చిదిద్ది మనకు వీళ్ళ వీళ్ళ సేవనే మనకి ఇంకా అన్ని, వీళ్ళు మీ తల్లిదండ్రులు వీళ్ళు సేవ చేసుకుంటున్నారు కాబట్టి మీకు చాలా ఏదైనా జరుగుతుంది. సో కాబట్టి మనమంతా వీళ్ళ కోసం కృషి చేసి, తర్వాత మన కాంప్లెక్స్ హెచ్ఎం సార్ గారికి కూడా చాలా ధన్యవాదాలు సార్. మేము అక్కడ ఏదో చిన్నగా జరుపుకునే వాళ్ళం, ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నందుకు సార్. వాళ్ళకు ఇప్పుడు ఇలాంటి ప్రోగ్రామ్స్ అంటే రండి మేడం మేము జేబులో నుండైనా పెడతామన్నారు సార్ గారు. ఎందుకు అంటే పిల్లలు వీళ్ళని చిన్న చూపు చూడొద్దు, వీళ్ళు మంచి పిల్లలు, వీళ్ళు మనకు మనం దేవుని సేవ చేసినట్టు వీళ్ళది అని చెప్పేసి సార్ గారు, ఎంఈఓ సార్ గారు, నాకైతే అసలు ఇప్పటి వరకు నేను ఇంత హ్యాపీగా ఎప్పుడు ఫీల్ కాలేదండి, అంత బాగా చూసుకున్నందుకు చాలా కృతజ్ఞతలు సార్ మీకు. మా పైన ఎప్పుడు ఇలాగే మీ ప్రేమ అభిమానాలు ఉంచాలని, మా పిల్లల మీద ఉంచాలని కోరుకుంటున్నాను సార్. సార్ ధన్యవాదాలు సార్.
నేను ఇదివరకు గతంలో పనిచేసిన పాఠశాలకు వెళ్ళేటప్పుడు రోజు ఒక బస్సు వెళ్ళేది, డ్యామ్ దగ్గరికి వెళ్ళి ఒక బస్సు వెళ్ళేది. ఆ వెళ్ళేటప్పుడు చాలా మంది పిల్లలు ఏం చేసేవాళ్ళంటే ఇట్లా బాయ్ బాయ్ అని చెప్పేవాళ్ళు అన్నట్టు. అంటే వాళ్ళ అలా ఎప్పుడైనా కానీ మనం ఎవ్వరు కూడా దివ్యాంగులను అనుకోవద్దు. ఒక శరీరం లోపల ఒక లోపం ఉంటే వాళ్ళు ఇంకొక రంగం లోపల రాణిస్తారు. వాళ్ళు డ్రాయింగ్లో కానీ ఆర్ట్ అంటే ఆర్ట్ కానీ వేరే అంటే బ్రెయిన్లో ఒక భాగం లోపంలో ఉంటే ఇంకా వేరే భాగాలు చాలా యాక్టివ్గా పనిచేస్తాయి. మామూలు పిల్లల కంటే వీళ్ళని మనం ప్రోత్సహించినట్టయితే వాళ్ళే మనకు మనల్ని రూల్ చేసే వాళ్ళు వెళ్ళగలిగే శక్తి వాళ్ళకు ఉంటుంది. నేను కూడా రెండు మూడు సార్లు ఈ స్కూల్స్కి వెళ్ళడం జరిగింది. అక్కడ నేను విద్యార్థులతోటి అంటే వాళ్ళు వాళ్ళని చూడడం జరిగింది. కనుక ఈ ఎవరైతే ఈ తల్లిదండ్రులందరికీ కూడా నా యొక్క విజ్ఞప్తి ఏంటి అంటే, మన పిల్లలకు ఒక్కొక్కరికి ఒక రంగం లోపల కళ ఉంటుంది. వాళ్ళకి ఏ కళ ఉందో ఆ కళను మనం గుర్తించి విద్య టీచర్లను కానీ తల్లిదండ్రులను కానీ గుర్తించి వాళ్ళు ఆ రంగం లోపల రాణించేలాగా మనం ప్రయత్నం చేస్తే వాళ్ళు మనకే ఆధారంగా అయిపోతారు. వాళ్ళ ఆధారం మనం ఆధారం ఇవ్వవలసిన అవసరం లేదు, వాళ్ళే మనకు ఆధారం ఇచ్చే స్థాయి లోపల వాళ్ళు రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
Thank you madam.
June. I am studying eighth class. I am school name is Z P H S Moddumpur. నానని నానా నానని నానా నాన నాన నన నానా. దేశం మనడే తేజం మనడే, దేశం మనడే తేజం మనడే, ఎగురుతున్న జెండా మనడే, నీతి మనడే జాతి మనడే, నీతి మనడే జాతి మనడే, ప్రజల అండదండ అండాల బండం ఉండి ఈ వేళలో, ఆత్మీయ రాగం ఉండి ఈ గాలిలో, దేశం మనడే తేజం మనడే. ఏ కులమైనా ఏ మఠమైనా, ఏ కులమైనా ఏ మఠమైనా భరత మాతకొకటే లేరా. ఎన్ని భేదాలున్నా మాకెన్ని భేదాలున్నా దేశమంటే ఏకమవుతాం, దేశమంటే ఏకమవుతాం అంట ఈవేళ. వందే మాతరం అంతా మందరం వందే.
ఎంఈఓ సార్ గారికి, రత్నాకర్ సార్ గారికి అందరికీ ధన్యవాదాలు. ఫస్ట్ టైం మాట్లాడము, ఏమైనా తప్పులుంటే క్షమించండి. ఉపాధ్యాయులకు, ప్రధాన ఉపాధ్యాయులకు అందరికీ ఉపాధ్యాయులకు ప్రధాన ఉపాధ్యాయులకు అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు. సారీ, మా పాప వచ్చేసి వైష్ణవి. తను పుట్టిన తర్వాత కూడా మా ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి. అసలు వాళ్ళకి ఎవ్వరికి మా ఇంట్లో ఇష్టం లేదు, వాళ్ళ ముఖ్యంగా వాళ్ళ ఫాదర్ కూడా ఎవ్వరికి ఇష్టం లేదు. అయినా కానీ నేను చాలా కష్టపడి పనికి వెళ్ళి కూలికి వెళ్ళి తనని స్కూల్కి పంపించడం కానీ చూసుకోవడం కానీ బాగా చేసిన. తర్వాత మేడం వాళ్ళు అక్కడ స్కూల్ పెట్టిరు. తనకి సదరన్ సర్టిఫికేట్ లేకుండే, మేడం వల్లనే సదరన్ సర్టిఫికేట్ వచ్చింది. మొన్న ఎంఈఓ సార్ వచ్చిండు స్కూల్కి. స్కూల్లో నేను కేరీగా పనిచేస్తాను. సార్ వచ్చి చాలా బాగా చూసుకున్నాడు పిల్లల్ని. అలాంటి సార్ దొరకడం మాకు చాలా అదృష్టం. సార్ సార్ చూపు సార్ చూపు కానీ మా పైన ఉండాలని, మా పిల్లలందరి అందరి పైన ఉండాలని కోరుకుంటున్నాను నేను. సార్ ఎప్పుడు వచ్చినా మా పిల్లల్ని చూడడం కానీ, మా సార్ వాళ్ళందరినీ చూడడం కానీ, సార్ రావడం మా అదృష్టం. రత్నాకర్ సార్కి, ఆ సార్కి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఏమన్నా తప్పులుంటే క్షమించండి.
వేదికపైనటువంటి పెద్దలందరికీ, ఈ ప్రాంగణంలో ఉన్నటువంటి గౌరవ ఉపాధ్యాయ ఉపాధ్యాయుని బృందానికి, మరి గౌరవ తల్లిదండ్రులకు, మరియు పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి, ముఖ్యంగా నా సిఆర్పిస్ అండ్ ఎంఆర్సి స్టాఫ్, ఈరోజు అతిథులను మనము గౌరవ DO సార్ను, డిప్యూటీ సిఓ గారు కాన్సెంట్ ఇచ్చారు, ఎంఆర్ఓ, తర్వాత ఎంపీడీఓ. కానీ ఈరోజు మన DO సార్కు ఎడ్యుకేషన్ కమిషన్ వాళ్ళు రాష్ట్ర స్థాయి నుండి రావడం జరిగింది కనుక వన్ పర్సెంట్ టైం ఉన్నా నేను వస్తానని చెప్పేసి మనకు మాట ఇవ్వడం జరిగింది. So we are eagerly waiting about the arrival of our respectable D O sir అని సభాముఖంగా తెలియజేస్తూ, ఈ వేదికపై ఉన్నటువంటి మిత్రులు సోదరులు వయసులో చిన్న అయినప్పటికీ కూడా బాధ్యతాయుతంగా మిన్న అనేటువంటి చందాన సేవలు అందిస్తున్నటువంటి కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులకు, తర్వాత ఉపాధ్యాయ బృందం కూడా చాలా ఓపికగా సర్వీసెస్ ఇస్తున్నారండి. యాజ్ ఎంఈఓగా మీ అందరికి కూడా నేను కితాబ్ ఇస్తున్నాను. I'm feeling very happy అని కూడా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇది మనం డిసెంబర్ థర్డ్ రోజున మనం సెలబ్రేట్ చేసుకోవాలి. డిసెంబర్ థర్డ్ రోజున మనకు ఆ సైన్స్ ఫేర్ చాలా పెద్ద ప్రోగ్రాము ఉండడం జరిగింది. దాంట్లో మెయిన్ రెస్పాన్సిబిలిటీగా ఉంటేనేమో ఇబ్బంది లేకపోతుండే, కానీ మెయిన్ రెస్పాన్సిబిలిటీ నాకే ఉండడం జరిగింది. సో ఆ టైంలో మనం చేసుకోలేకపోయాం. ఆఫ్టర్ that నిన్న నాస్ ఎగ్జామ్ ఉండే, దానికి కూడా మనము వెరీ ప్రియారిటీ ఉండే. సో ఈరోజు మనము చల్లటి వాతావరణంలో, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో, గ్రీనరీ కింద, పచ్చదనం కింద ఈరోజు ఇంకో ప్రత్యేకమైనటువంటి దినోత్సవం అండి. ఇటు ఎర్త్ డే, ఏమి అర్థమైందా? భూ దినోత్సవం కూడా ఈరోజు ఉండడం అనేటువంటిది ప్రత్యేకంగా మనము చాలా సంతోషదాయకంగా తెలుపుకుంటున్నాం. ఒకటే గుర్తుపెట్టుకోండి అందరూ కూడా, భగవంతుడు నాకు టాటానో బిర్లానో కరోడ్పతో మిలియనరో బిలియనరే వాళ్ళే తల్లిదండ్రులు కావాలి, నేను అక్కడే పుడతా అనేటువంటి ఫెసిలిటీ లేదండి. ఏమి ఆ ఫెసిలిటీ ఉంటే మనం అందరం టాటా ఇంట్లో పుడితే బాగుంటుంది అని అనుకునేటోళ్ళు. కానీ సో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు తల్లిదండ్రులకు చెప్పేది ఏంటంటే, మీరు చాలా గొప్ప వాళ్ళండి. It's very great and rare services among you. మీరు మీకు చెప్పవలసిన అవసరం లేదు. నిజానికి ఆ పరిస్థితి ఆలోచన చేస్తే కొంత నాకు కూడా శోచనీయంగా ఉంది. కానీ మనము మరీ బాధపడవలసిన అవసరం లేదండి. ఎందుకంటే మీరు తల్లిని మించినటువంటి, పేరెంట్స్ని మించినటువంటి వాళ్ళు ఎవరు లేరండి సృష్టిలో. అందునుంచి ఏమంటున్నారు? మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అంటున్నారు. అంటే తల్లిదండ్రులే లివింగ్ గాడ్స్. అందునుంచి మనకు ఇది కొట్టివేసేది కాదు. వినాయక చవితి సినిమాలో కూడా వినాయకుని యొక్క బయోగ్రఫీలో కూడా ఏమి వినాయకుడు ఏం చేస్తాడు? సుబ్రహ్మణ్య స్వామి ఏమో ఏమి పరుగెత్తుకొని నదులన్నీ తిరిగి వస్తాడు. వినాయకుడు ఏం చేస్తాడు? తల్లిదండ్రులకు ప్రేమతో నమస్కరించేస్తే భూ ప్రదక్షిణ చేసిన వాడవుతాడు. అందునుంచే we have to respect our parents.
అందరికీ శుభ మధ్యాహ్నం. మన యొక్క గౌరవ జిల్లా విద్యాధికారి గారి ఆదేశాల మేరకు ఈరోజు దుర్షేడ్ పాఠశాల కేంద్రంలో భవితా సెంటర్ మరియు దుర్షేడ్ హెడ్ మాస్టర్ గారి ఆధ్వర్యంలో మనము ప్రపంచ దివ్యాంగుల దినోత్సవాన్ని ఘనమైనటువంటి రీతిలో జరుపుకున్నాం. ఈ కార్యక్రమంలో దివ్యాంగుల యొక్క తల్లిదండ్రులు మరియు పుర ప్రముఖులు మరియు ఉపాధ్యాయ బృందము అందరూ కూడా పాల్గొన్నారు. వారికి ఆటల పోటీలు అన్నీ కూడా నిర్వహించేసి బహుమతులు కూడా బహుమతి ప్రదానం చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రజల్లోకి చైతన్యం తీసుకురావాలి, దివ్యాంగులను ప్రేమతో చూడాలనేటువంటి సత్సంకల్పంతో మనం ఒక మంచి ర్యాలీని కూడా నిర్వహించాం. సుమారు మూడు వందల మంది విద్యార్థిని విద్యార్థులందరితోని పుర ప్రముఖుల పుర పుర వీధుల గుండా మనం ర్యాలీని నిర్వహించడం జరిగింది. దీని ద్వారా వచ్చినటువంటి వాళ్ళు కూడా మాకు రేపు ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి ఏమైనా స్కాలర్షిప్స్ కానీ ఏదైనా బెనిఫిట్స్ ఉంటే మాకు సూచనలు ఇవ్వాలని కోరారు. అలాగే నేను ఇది అధికారుల గౌరవ అధికారులకు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొని వస్తానని కూడా వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా కొంతమందికి సదరన్ సర్టిఫికేట్ లేదని అన్నారు. వాళ్ళు వెంబడే నేను కన్సర్న్ ఐఆర్పీస్కు ఆదేశించడం జరిగింది. మన కరీంనగర్ రూరల్ మండలంలో ఎంతమందికి సదరన్ సర్టిఫికేట్ లేకుండా ఉన్నారో ఆ లిస్టులన్నీ కూడా నాకు ఇస్తే గౌరవ డిఓ గారి దృష్టికి తీసుకొచ్చేసి మనం అందరినీ కూడా మిగతా మండలాల్లో కూడా ఇలానే ఇంకా కొంతమంది రానటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళందరినీ కూడా ప్రోబ్ చేసి ఆనరబుల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ మేడం గారి ఆ దివ్య దృష్టికి తీసుకొని వెళ్ళి ఒక క్యాంపును నిర్వహించే దిశగా నేను ప్రయత్నం చేస్తానని కూడా నేను సభాముఖంగా తెలియజేస్తాను. వచ్చినటువంటి అతిథులందరికీ కూడా లంచ్ను కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దుర్షేడ్ కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు మిత్రులు సోదరులు రత్నాకర్ సారు, అలాగే ఐఆర్పి శ్రీలత, మరి గతంలో మంచి సేవలు అందించేసి ఈరోజు పర్మనెంట్ ఆ, స్కూల్ అసిస్టెంట్ స్పెషల్ పోస్టును పొందినటువంటి ఆ, సుజాత గారు, తర్వాత ప్రతి ఒక్కరు కూడా పాల్గొనడం జరిగింది. సో ఈ కార్యక్రమాన్ని మనము విజయవంతం చేసుకున్నామని కూడా నేను సభాముఖంగా తెలియజేస్తూ, ఈ సహకరించినటువంటి వాళ్ళకు, ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, పాత్రికేయులకు, ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా యాజ్ ఎంఈఓగా నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అనేకమైనటువంటి రూరల్ మండల్ అని పేరుండొచ్చు కానీ మనం అనేకమైనటువంటి వినూతనమైనటువంటి ఇటు విద్యాపరమైనటువంటిది అన్నీ కూడా ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు ఉన్నతాధికారుల ఆ, దృష్టికి తీసుకొచ్చేసి కార్యక్రమాలు నిర్వహించేసి ఆ విద్యార్థులకు పాఠశాలల యొక్క అభివృద్ధికి నేను పూర్తిగా ముందుండి నడుపుతానని కూడా నేను యాజ్ ఎంఈఓగా సభాముఖంగా మాటిస్తున్నానని, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఆ, ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు గౌరవ ఉపాధ్యాయ ఉపాధ్యాయుని బృందానికి సభాముఖంగా తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. విద్యార్థులు కూడా అందరూ క్రమశిక్షణతో ఉన్నారని కూడా నేను సభాముఖంగా తెలియజేస్తున్నానండి. అందరికీ ధన్యవాదాలు తెలుపుతాను. Thank you one and all. Have a great.